హలో ఎవ్రీవన్, నేను మీ Sowji. Welcome back to Sowji's kitchen. ఈరోజు వీడియోలో మనం బోటి కర్రీ చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ కర్రీని కుక్కర్లో చేస్తున్నానండి, ఎందుకంటే బోటి అనేది ఉడకడానికి మనకి కాస్త ఎక్కువ సమయం పడుతుందండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో 1 టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే కొంచెం ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను 1 కేజీ వరకు బోటీని తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకొని వేడి నీళ్ళలో కొంచెం పసుపు వేసి కొంతసేపు బాయిల్ చేసుకున్నానండి. ఇలా చేయడం వలన బోటీ అనేది నీచి వాసన రాకుండా ఉంటుంది. ఇది క్లీన్ చేయడానికి కాస్త టైం పడుతుందండి. క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని వేసుకొని మరొకసారి బాగా 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీని వలన బోటీ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. ఇలా 5 నిమిషాల పాటు ఉడికాక 3 టీ స్పూన్ల కారం, మీరు స్పైసీ ఎక్కువగా తినేవారు అయితే మీ టేస్ట్కి సరిపడా తీసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడిని, 1 టీ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇంకో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బోటీ కర్రీలో పులుపు వేసుకొని వండితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ముందుగా నానబెట్టిన చింతపండు పులుసుని కొంచెం వేస్తున్నాను. పులుపు వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని అందులో మనం కర్రీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగా కావాలి అనుకునేవారు మరొక గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసాక మరొకసారి బాగా కలుపుకొని సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి.
ఆఖరిగా కొంచెం కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కుక్కర్ మూతను పెట్టుకొని 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 6 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీని మనం రైస్లో అయినా, చపాతీలో అయినా, రోటీ, పుల్కా ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. అంతేనండి, చాలా ఈజీగా ఉండే బోటి కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share and subscribe to our channel. Thank you for watching. Bye bye.